సుబ్రహ్మణ్యేశ్వర నాగేంద్ర స్వామిని దర్శించుకుంటే కోరిన కోరికలు వెంటనే నెరవేరి సుఖ సంతోషాలతో భక్తులు ప్రజలు జీవనం సాగిస్తారని ఉకల్ నాగ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయం అర్చకులు సముద్రాల సుదర్శనాచార్యులు తెలిపారు. నాగుల పంచమి పర్వదినం సందర్భంగా వరంగల్ జిల్లా ఉకల్ గ్రామంలోని నాగ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయంలో స్వామికి పాలాభిషేకం నిర్వహించి తమలపాకులతో అలంకరణ చేసి ప్రత్యేక పూజలు నిర్వహించారు.
శ్రావణ శుద్ధ పంచమి నాగపంచమి అత్యంత వైభవోపేతంగా నిర్వహించాము. ఈరోజు ఉదయం 4 గంటల నుంచే భక్తులు అధిక సంఖ్యలో ఆలయానికి రాగా స్వామివారి గర్భాలయంలో పాలు పూలు సమర్పించుకొని స్వామికి వెండి కన్ను పైడికన్ను సమర్పించుకొని సంపూర్ణ ఆరోగ్యము, కాలసర్పదోష నివారణకు నాగపంచమి రోజున స్వామిని దర్శించుకుంటే వ్యవసాయదారులు వర్ష ఋతువులో వచ్చేటువంటి వ్యవసాయ పనులలో సర్పకాటుకు సర్పభంగానికి గురి కాకుండా ఉండేందుకే సమస్త మహిళా వ్యవసాయ రైతులు కూడా వచ్చి స్వామిని దర్శించుకోవడం అనేది చాలా అత్యంత విశేషమైనటువంటి పర్వదినంగా చెప్పుకోవచ్చు. ఈరోజు ఉదయం 4 గంటలకు స్వామికి సర్వసూచి విధానంగా అభిషేకం నిర్వహించాం. సుమారు ఈరోజు ఒక 20 నుంచి 30 వేల మంది పైన స్వామిని దర్శించుకొని స్వామి యొక్క కృప పాత్రలైనారు. ఈ కార్యక్రమంలో ఆలయ చైర్మన్ మాచంపల్లి బాబురావు, ఆలయ ప్రధానార్చక సముద్ర సుదర్శనాచార్యులు శ్రీహర్ష రాజేష్ పాల్గొని గ్రామస్తులు భక్తులు కూడా అన్ని ఏర్పాట్లు చేయగా భక్తులందరికీ సకల ఏర్పాట్లు చేసి స్వామివారి కృపకు పాత్రలైనారు.
ఈరోజు నాగుల పంచమి సందర్భంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయానికి ఎక్కువ పెద్ద మొత్తంలో భక్తులందరూ రావడం జరుగుతుంది. ఎక్కువగా రైతు కుటుంబం నుంచి ఉండేటువంటి ఆడపడుచులు ఎక్కువగా వస్తారు. ఎందుకు అంటే వ్యవసాయ ఆధారిత కుటుంబాల్లో ఎక్కువగా ఈ సమయంలో ఏంటంటే పాము కాటు గురి కాకుండా రక్షించాలని చెప్పేసి వారందరూ కూడా ఇక్కడికి వచ్చి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్లో నాగుల పంచమి సందర్భంగా పాలు మరియు పంచామృతాలు సమర్పించుకొని ఆ స్వామివారిని వేడుకోవడం జరుగుతుంది. అదే కాకుండా ఎవరికైతే సంతానం లేదో లేదా కళ్యాణము లేట్ అవుతుందో అటువంటి వారందరూ కూడా స్వామివారిని దర్శించుకొని వారి యొక్క మొక్కులు చెల్లించుకోవడం వల్ల త్వరగా వారి యొక్క సమస్యల నుంచి బయటపడడం జరుగుతుంది. ఈరోజు నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ఈరోజు ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించడానికి నాకు సపోర్టుగా చేసినటువంటి గ్రామస్తులు, గ్రామ పెద్దలు మరియు టెంపుల్ యొక్క ప్రధాన సుదర్శనాచార్యులు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ thank you. జై శ్రీరామ్. సో ఇక్కడ కావాల్సినటువంటి ఏర్పాట్లని ఆలయ కమిటీ తరఫున మేము ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ అవకాశాన్ని.